గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులకు మరో గుడ్ న్యూస్. ఆయన లేటెస్ట్ సినిమా akhanda 2 నుంచి మరో కొత్త టీజర్ రాబోతుంది. అది ఎప్పుడంటే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులకు గుడ్ న్యూస్. ఆయన కథానాయకుడిగా నటిస్తున్న తాజా మైథాలజీ సినిమా akhanda 2 తాండవం ఇప్పటికే ఒక టీజర్ రిలీజ్ అయింది. లేటెస్ట్ Update ఏంటంటే మరొక టీజర్ రిలీజ్ కానుంది. ఈ నెల అక్టోబర్ 24న akhanda 2 తాండవం కొత్త టీజర్ విడుదల కానుంది. నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా సరే కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ ఇప్పటికే విడుదలైన టీజర్లో పవర్ఫుల్ డైలాగ్ చెప్పారు బాలకృష్ణ. ఇప్పుడు విడుదల కాబోయే కొత్త టీజర్లో సైతం ఆయన పవర్ఫుల్ డైలాగ్ ఉంటుందట. అది అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటుందట. akhanda 2 చిత్రాన్ని తొలుత సెప్టెంబర్ 25న విడుదల చేయాలని భావించారు. అయితే ఆ రోజు పవన్ కళ్యాణ్ ఓజీ ఉండడంతో పాటు సినిమా నేపథ్య సంగీత పనులు పూర్తి కావడానికి మరింత సమయం అవసరమవుతుందని వాయిదా వేశారు. డిసెంబర్ 5న థియేటర్లోకి సినిమా రానుంది. సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్ ఫిలిమ్స్ తర్వాత బోయపాటి సీను దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన సినిమా akhanda 2 తాండవం. దీంతో డబుల్ హ్యాట్రిక్కి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఈ సినిమాతో పాన్ ఇండియా మార్కెట్లోకి కూడా అడుగు పెడుతున్నారు. తెలుగుతో పాటు హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో సినిమాను విడుదల చేయనున్నారు. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న మూవీ రిలీజ్ కానుండగా ప్రస్తుతం మ్యూజిక్ వర్క్స్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అఖండ తాండవం స్కోర్ బిగిన్స్ అంటూ తమన్ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చారు. రీ రికార్డింగ్ పనులు సైతం మొదలైనట్లు తెలుస్తుంది. దీంతో పాటు ఒక ఇంట్రెస్టింగ్ ఫోటోను సైతం షేర్ చేయగా వైరల్ అవుతుంది. బాలయ్యను చూస్తే ఎక్కడ లేని జోష్ వస్తుంది, న్యూ డ్రమ్స్ పగలగొట్టేలా వాయించాలి అనిపిస్తుంది. ఇది ఓ ఈవెంట్లో తమన్ బాలయ్య గురించి చెప్పిన మాట. నిజానికి akhanda 2 teaser వచ్చినప్పటి నుంచి బీజిఎం పైనే అందరి దృష్టి ఉంది. బాలయ్య మాస్ భారీ యాక్షన్ సీక్వెన్స్కు రుద్రతాండవం అనేలా తమన్ మ్యూజిక్ ఉండనున్నట్లు తెలుస్తుంది. టీజర్లో ఓ సిగ్నేచర్ షాట్లో వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మూవీకి థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ అటు బాలయ్య ఫ్యాన్స్, ఇటు మూవీ లవర్స్ కామెంట్స్ చేస్తున్నారు. బాలయ్య మాస్ యాక్షన్ ఓవైపు, తమన్ మ్యూజిక్ మ్యాజిక్ మరోవైపు కలిసి బిగ్గెస్ట్ హిట్ కన్ఫర్మ్ అంటూ చెబుతున్నారు. బాలయ్య బోయపాటి కాంబోలో ఇది నాలుగో సినిమా. 2021లో వచ్చిన అఖండ బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. దీనికి సీక్వెల్గా akhanda 2 తెరకెక్కుతుంది. అంతకు ముందు వచ్చిన సింహ, లెజెండ్ కూడా బిగ్ సక్సెస్ అందుకున్నాయి. హ్యాట్రిక్ సక్సెస్ తర్వాతి మూవీ కావడంతో భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ మూవీ రిలీజ్కు ముందే దాదాపు 300 కోట్లకు పైగా బిజినెస్ జరిగినట్లు ఫిలిం నగర్ వర్గాల టాక్.
బాలయ్య కెరీర్లోనే ఇది హైయెస్ట్ అని తెలుస్తుంది. Akhanda 2 OTT deal 85 కోట్లు పలికినట్లు సమాచారం. థియేటర్, నాన్ థియేటర్ బిజినెస్ కూడా బాగానే జరిగింది. శాటిలైట్ హక్కులు 60 కోట్లు, నైజాం రైట్స్ 36 కోట్లు, ఆంధ్ర 55 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, నార్త్ అమెరికా ఓవర్సీస్ రైట్స్ కలిపి 31 కోట్లు. వీటికి ఆడియో రైట్స్ అదనంగా బిగ్ డీల్ జరిగినట్లు తెలుస్తుంది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషించారు. బాలకృష్ణ కుమార్తె ఎం తేజస్విని సమర్పణలో ఫోర్టిల్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట మూవీని నిర్మిస్తున్నారు. డిసెంబర్ మొదటి వారం థియేటర్లోకి వచ్చేందుకు ఒక్కో సినిమా రెడీ అవుతుంది. రిలీజ్ డేట్ మీద ఖర్చీఫ్లు వేయడం స్టార్ట్ చేస్తున్నారు హీరోలు అండ్ దర్శక నిర్మాతలు. నిజం చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా మారుతి దర్శకత్వంలో వస్తున్న the Raja Saab December మొదటి వారంలో రావాలి. ఆ సినిమా సంక్రాంతి పండక్కి వెళ్లడంతో ఇతర సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ లిస్టులో కార్తీ కొత్త సినిమా కూడా చేరింది. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన సినిమా akhanda 2 తాండవం డిసెంబర్ 5న థియేటర్లోకి రానుంది. పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ సినిమాతో పాటు అదే రోజున కార్తీ సినిమా సైతం థియేటర్స్లోకి రానుంది. కార్తీ, కృతి శెట్టి జంటగా నటించిన తమిళ సినిమా వా వాత్యార్. కార్తీకి తెలుగులో ఫ్యాన్ బేస్ ఉంది. హీరోయిన్ కృతి శెట్టి తెలుగులో సినిమాలు చేశారు. అందుకని ఆ సినిమాను తెలుగులో డబ్బింగ్ చేస్తున్నారు. డిసెంబర్ 5న సినిమాను రిలీజ్ చేయనున్నట్లు అనౌన్స్ చేశారు.